జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం కొండాపూర్లో విషాదం చోటు చేసుకుంది. ఎనిమిదేళ్ల క్రితం తల్లి ప్రాణాలు తీసుకున్న అదే దూలానికి ఇప్పుడు కూతురు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. బతుకుపల్లి గ్రామానికి చెందిన జ్యోతికి సుమారు పదహారు సంవత్సరాల క్రితం జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన రవితో వివాహం జరిగింది. మొదట సుఖంగా సాగిన ఆ దాంపత్యం క్రమంగా కలతలతో నిండిపోయింది. భర్త వేధింపులు భరించలేక రెండు వేల పదిహేడులో జ్యోతి ఉరివేసుకుని మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు అదే ఇంట్లో అదే దూలానికి జ్యోతి కూతురు సహస్ర ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది. ఈ ఘటన వెనుక జ్యోతి భర్త రవి, అతని తల్లి సవితి, ఇతర కుటుంబ సభ్యులు ఉన్నారని, వారి వేధింపులే కారణమని ఆరోపిస్తూ బాధిత బంధువులు పోలీసులను ఆశ్రయించారు.
కొండపూరు ఇచ్చి రవికి ఇచ్చి పెళ్లి చేసిన కొడుకో బిడ్డ, అత్తమామ బా ఏదైనా మరిది భర్త కలిసిన బిడ్డను అప్పుడు ఇట్లనే చేసిర్రు, దూలానికి వేసుకొని చనిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎనిమిదేళ్ళకు నేను ఆయన నా బిడ్డను వారేసి వచ్చిందంటే నేను నా ఊళ్ళో అడుగు పెట్టలే. మళ్ళీ ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలకు నా బిడ్డ మనవరాలు కూడా అదే రకంగా వేసుకొని ఒత్తిడి వల్ల సమితి తల్లి, నానమ్మ, తా బాబాయి, తండ్రి ఒత్తిడి వల్లనే నా మనవరాలు కూడా చనిపోయింది. బిడ్డ జ్యోతిని కొండపూరు ఇచ్చి రవికి ఇచ్చి పెళ్లి చేసిన కొడుకో బిడ్డ, అత్తమామ బా ఏదైనా మరిది భర్త కలిసిన బిడ్డను అప్పుడు ఇట్లనే చేసిర్రు, దూలానికి వేసుకొని చనిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎనిమిదేళ్ళకు నేను ఆయన.